150కి పైగా సినిమాలు, ఏకంగా 4 దశాబ్దాల సినీ జీవితం, కొన్ని వేల మంది ఆర్టిస్టులతో పనిచేసిన అనుభవం, టెక్నాలజీ ఏమాత్రం అందుబాటులో లేని రోజుల్లో నుంచి అడ్వాన్స్డ్ ఎక్విప్మెంట్తో మూవీ మేకింగ్ వరకు అంతా ఆయన కళ్ల ముందే జరిగిన అద్భుతం. అలాంటి ఎక్స్పీరియన్స్ కబుర్లను ఆడియన్స్తో పంచుకోబోతున్నారట ఓ బిగ్ స్టార్. ఏకంగా పాడ్కాస్ట్ ద్వారా ప్రజల ముందుకు రాబోతున్నారట. ఇంతకు ఎవరా యాక్టర్, పాడ్కాస్ట్ ప్లాన్ ఏంటి?
పాడ్కాస్ట్ కల్చర్ బాగా పెరిగిపోయింది. తమ మనసు విప్పడానికి, తీరిగ్గా కబుర్లు చెప్పడానికి, ఒక అంశంపై సుదీర్ఘంగా చర్చించడానికి చాలామంది ప్రముఖులు, సెలబ్రిటీలు పాడ్కాస్ట్ను ఎంచుకుంటున్నారు. దీంతో పాడ్కాస్ట్లకు సపరేట్ ఫ్యాన్ బేస్ ఏర్పడింది. త్వరలో మెగాస్టార్ చిరంజీవి కూడా ఒక పాడ్కాస్ట్ చేయడంపై సీరియస్గా ఆలోచిస్తున్నట్లు తెలుస్తోంది. తన కొత్త చిత్రం మన శంకర వరప్రసాద్ గారు బ్లాక్ బస్టర్ అయిన నేపథ్యంలో తన మనసులో మాటను చెప్పేశారట చిరు. పాడ్కాస్ట్ మొదలుపెట్టే ఆలోచన చేస్తున్నారట. ఇందుకోసం చిరు కూతురు సుష్మిత ప్రీ ప్రొడక్షన్ వర్క్లో బిజీగా ఉన్నారట. సినీ రంగంలో చిరుది 4 దశాబ్దాలకు పైగా ప్రయాణం. 3 తరాల నటీనటులు, టెక్నీషియన్లతో కలిసి పనిచేశారాయన. ఎన్నో అద్భుతమైన అనుభవాలు, ఒకప్పటి ముచ్చట్లు, తనకు నచ్చిన విషయాలు, అనుభవాలను అభిమానులతో పంచుకునేందుకు రెడీ అవుతున్నారట చిరు. ఇప్పటి వరకు మెగాస్టార్ చిరంజీవిని ఆన్ స్క్రీన్ మీద చూసిన ప్రేక్షకులు ఇక నుంచి పాడ్కాస్ట్లో చూడబోతున్నారట. తన జీవిత పాఠాలను ప్రేక్షకులతో పంచుకోబోతున్నారట. ఇప్పటికే దీనికి సంబంధించిన వర్క్ మెగా డాటర్ సుష్మిత పూర్తి చేస్తున్నారు అని టాక్. మెగాస్టార్ పాడ్కాస్ట్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉండేలా, ఒకప్పటి విషయాన్ని ఇప్పటి తరానికి తెలిసేలా ప్లాన్ చేస్తున్నారట. ఇప్పటి జనరేషన్కు కూడా మెగాస్టార్ రోల్ మోడల్గా ఉన్నారు. ఆయన సినిమా వస్తే చాలు బాక్సాఫీస్ షేక్ అవ్వాల్సిందే. ప్రతి మేకర్ ఆయనతో మూవీ చేయాలని ఎదురు చూడాల్సిందే. ఇంత బిజీ టైంలో కూడా మెగాస్టార్ చిరంజీవి ఆలోచనలు కొత్త పుంతలు తొక్కుతూ ఉండడం అందరికీ ఆదర్శం అంటున్నారు. ఇక మెగాస్టార్ పాడ్కాస్ట్ త్వరలోనే స్టార్ట్ అయ్యే అవకాశాలు ఉన్నాయట. గంజి నుంచి బెంచ్ దాకా ఆయన లైఫ్ ఎక్స్పీరియన్సెస్ను ఎలా షేర్ చేసుకుంటారో చూడాలని ఎదురు చూస్తున్నారు మెగా ఫ్యాన్స్.